గోధుమలు గురుగులు ఒకే రీతిగా ఉండటం వల్ల పోల్చుకోలేని పరిస్థితి అయిపోయింది ఈ రోజున. కాబట్టి ఎవరు దేవుని సంబంధంలో ఎవరు దుష్టుని సంబంధంలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. యాజ్ it ఈజ్గా ఒకే రీతిగా బయట మార్కెట్కి వెళ్తే మార్కెట్లో ఒరిజినల్కి ధీటుగా డూప్లికేట్స్ సేమ్ అలాగే దిగి ఉంటున్నాయి. ఈ చైనా వస్తువులు బయటకు వచ్చిన దగ్గర నుండి, రాసుకునేటువంటి పెన్ను దగ్గర నుండి మనం ప్రయాణం చేసే కారు వరకు ఒరిజినల్ BMW car లాంటి ఒరిజినల్ నీట్గా డూప్లికేట్ కారును కూడా తయారు చేసే స్టేజీకి చైనా దేశం వెళ్ళిపోయింది. అంటే ప్రపంచంలో ఒక ఒరిజినల్కి డూప్లికేట్ మరొక వస్తువు ఏ రీతిగా ఉందో మనకందరికీ తెలియదు కాదు. ఏది ఒరిజినలో ఏది డూప్లికేటో అర్థం అవట్లా, సేమ్ ఒకే రీతిగా ఒకేలాగా ఉంటుంది కాబట్టి. అలాగే సమాజంలో పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి కొంతమంది ఉగ్రవాదులు ఆయా చోట్ల, ఆయా ప్రాంతాల్లో, ఆయా ఊర్లో ఉన్నారు. ఎవరో ఇండియన్సో ఎవరు ఉగ్రవాదులో అర్థం కాని రీతిగా మనుషులు ఉన్నారు. వాళ్ళు పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలకు చెందినవారా లేకపోతే భారతదేశానికి సంబంధించిన వారా అనేది కూడా తేడా అర్థం కాని రీతిగా మనుషులు సమాజంలో పెరుగుతున్నారు, బ్రతుకుతున్నారు. మొన్న 22వ తారీఖున జరిగినటువంటి సంఘటన యావత్ భారతదేశాన్ని కలిచివేసింది, మనందరినీ ఆలోచింపజేసి బాధపడే రీతిగా చేసింది. ఎందుకంటే మన భారతదేశంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటన 22వ తారీఖున మంగళవారం రోజు జరిగినటువంటి సంఘటన మీ అందరూ టీవీల్లో, వార్తల్లో, న్యూస్ల్లో మీరు వింటూ వచ్చారు. దాదాపుగా ఉగ్రవాదులు ఒక 5 నుంచి 7 మంది యాక్చువల్గా ఆయా ప్రాంతాలు, ఆయా రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు జమ్మూ కాశ్మీర్లో ఒక మినీ స్విట్జర్లాండ్ అనేటువంటి ఒక పేరు దానికి ఉందని, పర్యాటకులు ఆకర్షించి ప్రకృతి అందాలు అక్కడ ఉండటం వలన ఇతర దేశాల నుంచి కూడా అక్కడికి వచ్చి చాలామంది ఆ అందాలను ఆస్వాదించేటువంటి పరిస్థితి. ఉగ్రవాదులు వచ్చి సుమారు 28 మందిని కాల్చి చంపిన సంఘటన అందరినీ మరి బాధించింది. అక్కడ విషయం ఏంటంటే, నేను ఎందుకు ఈ సంఘటన నేను మీకు చెప్తున్నానంటే, ఆ వచ్చినటువంటి ఆ యొక్క ఉగ్రవాదుల గురించి ఆలోచించినప్పుడు వీళ్ళెవరు కూడా వాళ్ళ ఉగ్రవాదులని అనుకోలేదు పర్యాటకులు. ఎందుకంటే వాళ్ళు ఇండియన్ ఆర్మీ డ్రెస్ వేసుకుని వచ్చారు.
మన మిలిటరీ వాళ్ళు ఎలాంటి ప్యాంటు వేస్తారు అలాంటి ప్యాంట్ వేసుకొచ్చారు, ఎలాంటి షర్టు వేస్తారు అలాంటి షర్టు వేసుకొచ్చారు, ఎలాంటి బెల్ట్ పెట్టుకుంటారు అలాంటి బెల్ట్ వేసుకున్నారు, ఎలాంటి షూస్ మన ఇండియన్ ఆర్మీ వేసుకుంటారు అవే షూస్, అవే క్యాప్, అవే గన్నులు. సో వీటన్నిటిని బట్టి పర్యాటకులు వీళ్ళు మన ఇండియన్ ఆర్మీ కదా, మనలను సేవ చేయటానికి రక్షించడానికి మనకు వచ్చారని వాళ్ళు భావించారు తప్ప వాళ్ళు ఉగ్రవాదులు అన్న సంగతి వాళ్ళు కాల్చే వరకు వారికి అర్థం కాలేదు. నిజంగా వాళ్ళని కాల్చిన తర్వాత 20 నిమిషాల తర్వాత, అర్ధగంట తర్వాత ఇండియన్ ఆర్మీ అక్కడికి వచ్చినప్పుడు మీరు ఒకసారి ఆ వీడియో క్లిప్పింగ్స్ కనుక చూస్తే నిజమైన మన ఇండియన్ ఆర్మీ అక్కడికి వెళితే ఆ చిన్నపిల్లలు, ఆడవాళ్ళు వణికిపోతూ మమ్మల్ని చంపొద్దు, మమ్మల్ని కాల్చొద్దని వాళ్ళు భయపడుతూ ఏడుస్తున్నారు. అంటే వచ్చిన వాళ్ళు ఇండియన్ ఆర్మీ అయిన వాళ్ళకు వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు కూడా ఉగ్రవాదులు అనుకుంటున్నారు. అందుకని వాళ్ళందరూ మమ్మల్ని మీరు కాల్చొద్దు అంటే, ఇప్పుడు నేను ఎందుకంటున్నానంటే ఇండియన్ ఆర్మీ ఎవరో లేదంటే ఉగ్రవాదులు అర్థం కాని, మిలిటరీ వారికి మిలిటెంట్లకి అర్థం కాని రీతిలో అక్కడ పరిస్థితి. ఎవరు మిలిటరీ వారు, ఎవరు మిలిటెంట్లు. అందుకని సేమ్ అలాగే ఉన్నారు కదా, సేమ్ అలాగే ఉన్నారు కదా. ఎవరు రక్షక భటులో ఎవరు భక్షక భటులో అర్థం కానిటువంటి పరిస్థితి అక్కడ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎవరు దేవుని సంబంధంలో ఎవరు దుష్టుని సంబంధంలో అర్థం కావటం లేదు. ఎవరు దేవుని సేవకులో, ఎవరు సైతాను సేవకులో, ఎవరు దేవుని పాస్టర్లో, ఎవరు సైతాను పాస్టర్లో, ఎవరు దేవుని యొక్క విశ్వాసులో, ఎవరు దొంగ విశ్వాసులో, ఎవరు అబద్ధ బోధకులో, ఎవరు అబద్ధ విశ్వాసులో అర్థం కాని మిక్స్డ్గా ఈ రోజున నేటి క్రైస్తవ సమాజంలో మనం చూస్తున్నాం. ఎందుకని సేమ్ అలాగే నిజమైన పాస్టర్ గారు లాగా తెల్ల చొక్కా, తెల్ల ప్యాంటు, బైబిలు, అలాగే గుడి, చర్చి, సిలువ, ప్రసంగం. అలాగే నిజమైన విశ్వాసుల్లాగా ముసుగేసుకోవటం, బైబిలు, ప్రార్థన, పాటలు, వాక్యం సేమ్ యాజ్ it is అలాగే ఉంది. దాని వలన ఎవరు దేవుని సంబంధంలో ఎవరు దుష్టుని సంబంధంలో అర్థం కాని మిక్స్డ్ అయిపోయింది ఇక్కడ. కాబట్టి ఈ విషయాన్ని గురించి మనము ఆలోచన చేద్దాం. మత్తయి గారి సువార్తలో నుంచి 13వ అధ్యాయము 24, 25, 26 పెద్దగా చదవండి.
ఆయన
ఆయన
మరి ఒక ఉపమానము వారితో చెప్పెను.
ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను.
ఏమనగా,
యాక్చువల్గా యేసుక్రీస్తు వారు చెప్పిన ఉపమానాలు ఇవన్నీ కూడా. చదువు. ఏమనగా
పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుష్యుని పోలి ఉన్నది.
పోలి ఉన్నది.
మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను.
నిద్రించుచుండగా ఈ యొక్క ఉపమానానికి పేరు ఏంటంటే గురుగులు గోధుమలకు సంబంధించినటువంటి ఉపమానం. యాక్చువల్గా ఈ 13 అధ్యాయం అంతా కూడా యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి చాలా ఉపమానాలలో ఇది ఒకటి అనమాట. అయితే చాలామంది ఆ ఉపమానాలు విన్నారని రెండవ వచనం కనుక చూస్తే 13:2 కనుక మనం చూస్తే చాలామంది వచ్చారు. బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున
తన యొద్ద ఆయన
ఏమండి చాలామంది ఆయన దగ్గరికి వచ్చారు. వాళ్ళందరూ వచ్చినప్పుడు ఇక ఆయన ఉపమానాలు చెప్పటం స్టార్ట్ చేశారు. అయితే 36 కనుక ఒకసారి మీరు ఆలోచిస్తే, అప్పుడు ఆయన
అప్పుడు ఆయన జన సమూహములను పంపివేసి
జన సమూహములను పంపివేసి ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి పొలములోని గురుగులను గుర్చిన ఉపమాన భావం మాకు తెలియజెప్పమనిరి.
ఇంటిలోనికి వెళ్ళగా
అంటే మిగిలిన వారు వెళ్ళిపోయినా, బహుజన సమూహం యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి వెళ్ళిపోయినా విని వెళ్ళిపోయారు వాళ్ళు. అంటే చాలామంది ఇలాగే ఆదివారం వచ్చిందంటే వస్తాము, ఫ్యాన్ కింద కూర్చుంటాము, కాసేపు వాక్యం వింటాము, ప్రార్థన అవగానే వెళ్ళిపోతాం. మళ్ళీ సండే వస్తాము, కూర్చుంటాము, వింటాము, వెళ్ళిపోతాం. ఈరోజు చెప్పిన సందేశం ఏంటి, దాని భావం ఏంటి, దాని ఎత్తు పల్లాలేంటి, లోతులేంటి, అర్థం కాకపోతే మరలా అడుగుదాము సేవకుడిని, అర్థం కాకపోతే ఎవరికైనా ఫోన్ చేసి మాట్లాడదాం, దాని గురించి మనం కాస్త డిస్కషన్ చేద్దాం, ఆలోచన మరింత సమాచారాన్ని మనం గ్యాదర్ చేసుకుందాం, తెలుసుకుందాం, అవసరమైతే కాసేపు ఉందాం అనేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు శిష్యుల్లాగా. శిష్యులైతే జనులందరూ వెళ్ళిపోయినా సరే వాళ్ళు మాత్రం ఉండి దానికి భావాన్ని వాళ్ళు అడగటం అనేది స్టార్ట్ చేశారు. 24 గనక మీరు మరి ఆలోచిస్తే మంచి విత్తనాన్ని విత్తిన ఒక మనుషుని పోలి ఉన్నదని. విత్తనం అనేది దేవుని యొక్క వాక్యము. దేవుడు మనిషి కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా కానీ, తన సేవకుడైన మన ద్వారా కానీ విత్తనాలు విత్తడం అనేది జరుగుతుంది. సో అవి మంచి విత్తనాలు. అయితే 25 గనక మనం ఒకసారి ఆలోచన చేస్తే, మనుషులు నిద్రించుచుండగా
అతని శత్రువు వచ్చి
అప్రమత్తంగా ఉండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్య, ఎవరు శత్రువు?
ఎవరు శత్రువు అంటే 39వ వచనం చూస్తే మీకు అర్థమవుతుంది.
వాటిని విత్తిన శత్రువు
వాటిని విత్తిన శత్రువు అపవాది, సాతాను, దుష్టుడు.
అపవాది.
అర్థమైందండి? మంచి విత్తనాలు అంటే గోధుమల మధ్య గురుగులను విత్తేవాడు ఎవడంటే సైతాను, అపవాది. ఏమండి? మరి గురుగులు ఎవరు? దానికి ముందు వచ్చిన
పొలము లోకము.
పొలము లోకం. మంచి విత్తనములు రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు. అది శత్రువేమో అపవాది, గురుగులు దుష్టుని. దుష్టుడంటే సైతాను, అపవాది వాడే. దుష్టుడు, సైతాను, అపవాది ఇవన్నీ ఒక్కడే. సైతాను సంబంధులు, సైతాను సర్ప సంతానం, సైతాను సంతానం, దుష్టుని సంబంధులు గురుగులు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, సమాజంలో ఇటు గురుగులు ఉంటారు, గోధుమలు ఉంటారంటే అపవాదికి సంబంధించిన వారు, సాతానికి సంబంధించినటువంటి వారు దుష్ట సంబంధులు, గురుగులు, వాళ్ళు సమాజంలో ఉన్నారు. అలాగే దేవుని సంబంధులైనటువంటి గోధుమలు కూడా సమాజంలో ఉన్నారు. ఇద్దరు కూడా సమాజంలోనే ఉన్నారు. మరి ఎవరు ఎలా మనకు అర్థమవుతుంది? ఎవరు దేవుని సంబంధులు, ఎవరు దుష్టుని సంబంధులు మనకు ఎలా అర్థమవుతుంది? ఒక చిన్న హింట్ ఇస్తాడు అక్కడ 26వ వచనములో.
మొలకలు పెరిగి గింజ
మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగుపడతాయి. అంటే ఆ గింజ అనేది బయటకు వచ్చినప్పుడు ఓహో ఇది గురుగు అని మనకు అర్థమవుతుంది. ఫలం అనేది బయటకు వచ్చినప్పుడు అది గోధుమ గురుగు అనేది అర్థమవుతుంది. అర్థమైందా? అంటే ఆ వ్యక్తి నిజమైన పాస్టరా, అబద్ధ పాస్టరా, నిజమైన విశ్వాస, అబద్ధ విశ్వాస అనే విషయము మనకి ఎప్పుడు అర్థమవుతుంది అని అంటే వాళ్ళ యొక్క ఫలాలను బట్టి. ఇదే మత్తయి సువార్త 7వ అధ్యాయం 15.
అబద్ధ ప్రవక్తలను గూర్చి,
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడండి, వారు
వారు గొర్రెల చర్మములు వేసుకొని
మీ యొద్దకు వస్తారు,
కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్లు.
వారి ఫలముల వలన, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. అక్కడేం చెప్పాడు? ఆ విత్తనం అనేది బయటకు వచ్చినప్పుడు ఇది గోధుమ గురుగు అనేది మనకు అర్థం. ఫలం అనేది బయటకు వచ్చినప్పుడు ఇక్కడ యేసు ఏమన్నారంటే వారి ఫలములను బట్టి వాళ్ళు నిజమైన బోధకుల, అబద్ధ బోధకుల, వాళ్ళు నిజమైన విశ్వాసుల, అబద్ధ విశ్వాసుల అనేది వాళ్ళ యొక్క ఫలాలను బట్టి మనకు అర్థమవుతుంది.
గింజ బయటకు వస్తే కానీ అర్థం కాదు. అంటే ఏదో ఒక రోజున కరెక్ట్గా వాళ్ళ క్యారెక్టర్ బయటపడిద్ది, అప్పుడు కానీ మనకు అర్థం కాదు. సహజంగా మన యొక్క మెంటాలిటీ ఏంటంటే మోకరించి ప్రార్థన చేసి ఉపవాసం ఉండి ముసుగేసుకుని అలాగే బైబిల్ తీసుకుని వాక్యం చదివి నుంచుని మరి ప్రసంగం చేసి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నప్పుడు కన్నీటితో ప్రార్థన ఇలాంటి అన్నీ కూడా మనం చూస్తున్నప్పుడు భక్తులుగా భక్తి పరులుగా మనం అందరం కూడా అనుకుంటాం. అయితే వాళ్ళు భక్తులు కాదన్న సంగతి మనకి ఎప్పుడు అర్థమవుతుందయ్యా అని అంటే వాళ్ళ క్యారెక్టర్ ఏదో ఒక రోజున బయటపడుద్ది. వాళ్ళ యొక్క ఫలములను బట్టి వాళ్ళ యొక్క క్యారెక్టర్ బయటపడినప్పుడు అర్థమవుతుంది. ఆ మధ్య ఒక ఆయన బెంగళూరులో ఒక కుక్క పిల్ల దాన్ని తీసుకుని వెళ్ళి ఆ ఇంటికి తీసుకుని వెళ్ళి ఆయన దానిని పెంచుకున్నాడు. దానికి మంచిగా పాలు పోసి బిస్కెట్లు పెట్టి మంచి ఆహారం పెట్టి దాన్ని పెంచాడు. ఒక 6 నెలల తర్వాత దాని వాయిస్లో తేడా వచ్చిందంట. నక్క ఎలాగైతే మొరపెట్టిద్దో అంటదా, సో అలాగా అది వినేసరికి ఆయనకి మైండ్ పోయింది. అంటే అప్పటి వరకు ఆయన దానిని ఏమనుకున్నాడు, కుక్క అనుకున్నాడు. కానీ దానికి వాయిస్ విన్న తర్వాత అర్థమైంది, అరే ఇది కుక్క కాదురా నక్క అని. అలాగే ఏదో ఒక రోజున మన సంగతి కూడా బయటపడిద్దండి. ఖచ్చితంగా మనకు నోటి మాటలను బట్టి మనం ఎంత భక్తి పరులుగా బిల్డప్ ఇచ్చినా మనకు నోటి మాటలను బట్టి అబద్ధాలు ఆడుతాం కదా, అర్థమైపోతుంది. ఏమండి, బూతులు మాట్లాడతాం కదా, నోరు ఇప్పామంటే కంపు, తెరచిన సమాధి. అర్థమైందండి? 24వ నెంబరు. అలాగనే వీళ్ళ గురించి వాళ్ళకి, వాళ్ళ గురించి వీళ్ళతో మళ్ళీ మాట్లాడుతూ ఉంటాం. వీళ్ళ సంగతులు వాళ్ళకి చేరేస్తాము, వాళ్ళు వీళ్ళకి. సో ఇలాంటి నోటి మాటలను బట్టి, మనకి ఫలాలను బట్టి, మనకి వాయిస్ని బట్టి, నువ్వు మాట్లాడే బూతులను బట్టి, నువ్వు మాట్లాడే అబద్ధాలను బట్టి నువ్వు దుష్ట సంబంధివా, సాతాను సంబంధివా, దేవుని సంబంధివా అనేది అర్థమైపోతుంది ఈజీగా. నువ్వు ఎంతగా చర్చికి వెళ్ళి ప్రార్థన చేసి భక్తి పరురాలుగా భక్తుడుగా నువ్వు యాక్టింగ్ చేసినా, నువ్వు బయటకు వచ్చిన తర్వాత నీ వాయిస్ని బట్టి, నీ స్వరాన్ని బట్టి, నువ్వు ఆడే అబద్ధాలను బట్టి, నీ యొక్క బూతులను బట్టి, నువ్వు మాట్లాడే బూతులను బట్టి, నువ్వు చేసే మోసాలను బట్టి, నువ్వు వాళ్ళ గురించి వీళ్ళ గురించి నువ్వు చెప్పేదాన్ని బట్టి నీ బ్రతుకు బయటపడదా?
అలాగే పాస్టర్ గారి గురించి కూడా, ఒక పాస్టర్ గురించి అయినా ఒక విశ్వాస గురించి అయినా ఆటోమేటిక్గా మనకు అర్థమయ్యేటువంటి, అంటే ఇప్పుడు ఎవరు నిజమైన పాస్టర్ గారు, ఎవరు అబద్ధ పాస్టర్ గారు అనేది మనకు ఎలా అర్థమవుతుంది అని అంటే, ఏమండి, లోకంలో ఒక సామెత ఏంటంటే అన్నమంతా చూడవసరం లేదు, మరేం చేయాలి? అన్నం ఉడికిందా లేదా అనే విషయం మనకు అర్థం అవ్వాలంటే జస్ట్ ఒక అన్నపు రవ్వ తీసుకుంటే అర్థమైపోతుంది. పాస్టర్ల సంగతి మనకు అర్థం అవ్వాలంటే ఓ గంట సేపు ప్రసంగం మనం విననక్కర్లేదు వాళ్ళది. అర్థమైందా? ఒక చిన్న ఎగ్జాంపుల్ అని మీకు చెప్పనా? ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయాడు అనుకుందాం. ఆ చనిపోయిన దగ్గరికి పాస్టర్ గారు వస్తారు. ఏం మాట్లాడతాడు మీరే చెప్పండి. అప్పుడు కానీ, లేకపోతే మూడో రోజున జరిగేటువంటి ఆదరణ కూడికి కానీ, జ్ఞాపకార్థ కూడికి కానీ, ఆ సమాధి వద్ద కానీ, ఏమండి ఆ పాస్టర్ గారు ఏమని మాట్లాడతాడంటే, సుబ్బారావు గారు మహానుభావుడు, ఆయన ఖచ్చితంగా పరలోకంలోనే ఉన్నాడు ఈ రోజున. అసలు పరలోకానికి ఎవరు బోరు అనేది వేరే విషయం. పరలోకానికి యేసుక్రీస్తు వారు తప్ప ఎవరు వెళ్ళలేదు. సరే ఓకే, పరదేశం అనుకోండి. ఇంతకా సుబ్బారావు గారు ఏం చేశాడయ్యా అని అంటే బాగా తాగి చచ్చాడు. బాగా తాగి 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 లోపల ఆర్గన్స్ మొత్తం పాడై చచ్చిపోతే ఇప్పుడు పాస్టర్ గారు వచ్చి ఏమంటాడంటే, నైనా ఈ సుబ్బారావు గారిని మీ యొక్క సన్నిధికి చేర్చుకున్నందుకు మీకు స్తోత్రం. అర్థమైందండి? ఒకళ్ళేమో భయంకరంగా స్మోక్ చేసి, బాగా స్మోక్ చేసి ఆ గుండెల్లో బ్లాక్లు వచ్చి ఆ హార్ట్ స్ట్రోక్ లేదంటే బ్రెయిన్ స్ట్రోక్ వస్తే పోయాడు ఇంకొకడు. ఇలా రకరకాలుగా ఒకడు బాగా తిరిగి తిరిగి, ఒక అమ్మాయి బాగా తిరిగి తిరిగి ఎయిడ్స్ తెచ్చుకుంది. ఆమె దగ్గరికి వెళ్ళి ఏమని వీళ్ళు ప్రార్థన చేస్తారు, నాయనా ఈ అమ్మాయిని నువ్వు నీ సన్నిధికి చేర్చుకున్నందుకు. ఏది ఒక వ్యభిచారం చేస్తూ చనిపోయిన వ్యక్తి గురించి, ఒక మందు తాగి చనిపోయిన వ్యక్తి గురించి, ఒక సిగరెట్ తాగి చనిపోయిన వ్యక్తి గురించి ఏ పాస్టర్ అయినా ఆ శవం దగ్గర లేదా జ్ఞాపకార్థ కూడికలో సమాధి వద్ద ఏం మాట్లాడతాడో మీ అందరికీ తెలియంది కాదు. ఎందుకంటే అబద్ధం చెప్పండి, అది అబద్ధం కదా? నేను అడిగాను ఒకసారి, ఎందుకండి వాళ్ళ గురించి ఇట్లా మీరు మరి మాట్లాడుతున్నారు అని అంటే, ఇలా గనక మనం చెప్పలేదనుకోండి ఇక వాళ్ళు మన రేపు పిలవరు. అంటే రేపు మరలా పిలవటానికి, ఆదరణ కోటానికి, జ్ఞాపకార్థ కోటానికి, కుటుంబ ప్రార్థనలకి పిలవటానికి, కానుకలు ఇవ్వటానికి, దశభాగాలు ఇవ్వటానికి లేని విషయాన్ని చెప్పి అబద్ధాన్ని చెబుతావా?
ఏమండి, నేను చెప్పే విషయం ఏంటంటే, పాస్టర్ల గురించి మీరు ఎవరు దొంగ పాస్టరు, ఎవరు అబద్ధ పాస్టరు, ఎవరు నిజమైన పాస్టరు మీరు తెలుసుకోవాలంటే మీరు గంట సేపు ప్రసంగం మీరు అక్కర్లేదు. సింపుల్గా అండి ఇది. ప్రతి పాస్టర్ కూడా శవం ముందుకు వచ్చి మాట్లాడే విషయం ఏంటంటే, నాయనా ఈ ఆత్మను నువ్వు చేర్చుకున్నందుకు స్తోత్రం అంటాడు. చాలా మంచోడండి సుబ్బారావు. బ్రతుకున్న రోజుల్లో చర్చికి ఫ్యాన్ ఇచ్చాడు, ప్రతి పండక్కి చర్చికి వచ్చేవాడండి మహానుభావుడు. నేను గనక బయట కనిపిస్తే వంగి నమస్కారం చేసేవాడండి. ఎంత మంచోడు, అంత మంచోడికి పరలోక రాక ఏమొచ్చిందండి? మా నాన్న గురించి మాట్లాడిన విషయాలని మీతో మాట్లాడుతున్నా, వేరే వాళ్ళ గురించి కాదు. మా నాన్న ఒక పచ్చి తాగుబోతు, తాగి చచ్చిపోయాడు. అలాంటిది జ్ఞాపకార్థ కోట రోజున మా నాన్న ఏం పొగిడేటండి అసలు ఆయన. అసలు మాణిక్యరావు గారు ఎంత గొప్పోడు, పరలోకి వెళ్ళాడని. ఎందుకంటున్నానంటే నేను ఎందుకండి ఇవన్నీ చెప్పండి. అదేమంటే అంటే లౌక్యం అండి, లౌక్యం. ఇది లౌక్యమా? అబద్ధమైతే లౌక్యంగా నేనంటా తెలుసా మీకు? నేనైతే శవం ముందుకు వెళ్ళినప్పుడు కానీ, జ్ఞాపకార్థ కూటానికి వెళ్ళినప్పుడు కానీ ఏమని చెప్తానంటే, వాక్యానుసారంగా బ్రతికితే ఎవరైనా పరలోకం పోతారు, వాక్యానుసారంగా బ్రతకపోతే నరకానికి వెళ్తారు. మీరు వాక్యానుసారంగా కనుక బ్రతికితే పరలోకం పోతారు, బ్రతకపోతే నరకానికి పోతారని చెప్తా. అది లౌక్యం అంటే. అది కాదు లౌక్యం అంటే. అబద్ధాలు ఎందుకండి అసలు? నేను అనే విషయం ఏంటంటే, మాకు ఎలా అర్థమవుతుంది దొంగ పాస్టర్లు ఎవరు, అబద్ధ పాస్టర్లు ఎవరు అని మీరు అంతగా అవసరం లేదు మీకు. అసలు ఇంకోటి ఏంటంటే, నిజంగా మీరు గనక వాక్యానుసారంగా బ్రతికే వాళ్ళు అయితే మీకు ఈజీగా అర్థమైపోద్దని యేసుక్రీస్తు వారు చెప్పాడు. యోహాను సువార్త 7వ అధ్యాయము 17, ఎవడైనను
ఆయన చిత్తము చొప్పున
ఆయన ఇష్టము చొప్పున నిశ్చయించుకొని ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడికి అర్థమైపోయింది ఆటోమేటిక్గా. ఇప్పుడు grajababu అనే నేను నిజమైన పాస్టర్నో దొంగ పాస్టర్నో ఎవరికి అర్థమైంది ఇంతమందిలో? వాక్యానుసారంగా బ్రతికే వాళ్ళకి, దేవుని చిత్తాన్ని చేసే వాళ్ళకి అర్థమైంది. మీ ఊర్లో ఉన్న సంఘ పాస్టర్లు నిజమైన పాస్టర్లు దొంగ పాస్టర్లు మీకు ఎలా అర్థమైంది? ఎవరికి అర్థమైంది తెలుసా? దేవుని చిత్తాన్ని వాక్యానుసారంగా బ్రతికే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. నీకు అర్థం కాలేదంటే ఇక్కడ లూథరన్ పాస్టర్ గారు కూడా మన పాస్టర్ గారు లాగైనా వాక్యం చెబుతున్నాడు అని నువ్వు అన్నావంటే అర్థమేంటో తెలుసా? నువ్వు వాక్యానుసారంగా బ్రతకడం మానేసావు అని అర్థం.
కాబట్టి మనం అంతగా వెరిఫై చేయాల్సిన అవసరం లేదు. అన్నపు రవ్వ చూస్తే అర్థమైపోతుంది. ఒక సమాధి పెట్టి వద్ద పాస్టర్ లెక్క మాటలు మీరు వినలేదా? ఈ ఆత్మ దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది దేవుని పిల్లలారా అంటాడు ఆయన. అబద్ధాలు కాదా మరి అది? వాడికి అసలు మారు మనసు లేదు, బాప్తిస్మం లేదు, తను ఎలా పరలోకం పోతాడు? అది అబద్ధం కాదా? నీకు అర్థం అవ్వట్లేదా? అర్థమవుతుంది మనందరికి ఈజీగా. అంటే ఎవరు దేవుని సంబంధులు, ఎవరు దుష్టుని సంబంధులు అర్థం అవటానికి ఈజీ కదండి. ఏదో ఒక రోజు మన సంగతి అదే. వారి ఫలములను బట్టి, వారికి నోటి మాటలను బట్టి, వారికి అబద్ధాలను బట్టి, వారికి క్యారెక్టర్ని బట్టి బయటపడితే వాళ్ళు ఏంటనేది. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇది కాకమ్మ కథలు, పెట్ట కథలు స్కూల్లో పాఠాల్లో ఉండేది. ఒకరోజు నాకు అంత గుర్తు రావట్లేదు కానీ కాకి తన మనసులో ఒక దుర్బుద్ధి పుట్టిందంట, కాకులన్నిటికీ నేనే రాజుగా ఉండటానికి ఏం ప్లాన్ చేయాలని. అది క్రిస్మస్ పండగ రోజులు. క్రిస్మస్ పండగలకి ఏం చేస్తారంటే ఈ చర్చీలకి లోన బయట సున్నాలు వేస్తూ ఉంటారు. ఆ సున్నపు గడ్డలు తెచ్చి రాత్రంతా నీళ్ళల్లో తొట్టుల్లో, పెద్ద పెద్ద తొట్టుల్లో నానేసి పొద్దున్నే పేస్ట్ లాగా చేసి గోడ కొడతారు. అలా అది బాగా నానేసి అలా ఉండి ఉదయానికల్లా అది పేస్ట్ అయిపోయింది. ఇదేం చేసిందంటే కాకి వెళ్ళి దానిలో మునిగి చక్కగా మొత్తం కాక తెల్లగా అయిపోయింది. ఇక అది బయటకు వచ్చేసి కాకుల వద్దకు వెళ్ళిపోయి ఏం చెప్పిందంట, నన్ను దేవుడు పరలోకం నుంచి ప్రత్యేకంగా తెల్లగా తయారు చేసి మీ మధ్యకి తెచ్చి మీకు రాజుగా ఉండమని చెప్పాడు అని చెప్పేసి కాకి చెప్పిందంట. అవునా అని చెప్పేసి ఇక కాకులు మొత్తం కూడా ఓకే అని చెప్పేసి వాటికి మరి ఇష్టపడని సేవలు చేసి మంచి ఫుడ్ పెట్టని తీసుకొచ్చి, ఒకనొక రోజున ఏమైంది, తుఫాను వచ్చింది, వర్షం భయంకరంగా వచ్చేసింది. దీనికి అర్థం కాలేదు, వాటికి అర్థమైంది. ఏమని, సున్నమంతా పోయి నల్లగైపోయింది వర్షానికి. అప్పుడు కాకులకి అర్థమైపోయింది ఏంటంటే, ఏ మోసం చేసావు నువ్వు మమ్మల్ని అని చెప్పేసి అన్ని కాకులు కలిసి పొడిసి పొడిసి చంపినాయి అంట. అంటే ఎందుకంటున్నానంటే, నువ్వు వేసుకున్న సున్నం ఉందే ఏదో ఒక రోజున బయటపడింది. నువ్వు వేసుకున్న తెల్ల ప్యాంటు, తెల్ల చొక్కా, తెల్ల శారీ ఉంది, అది ఏదో ఒక రోజున బయటపడుతుంది నీ క్యారెక్టర్ వలన. నీ ఫలములను బట్టి అర్థమవు. ఎవరు గురుగులు? గురుగులు ఎవరు? దుష్ట సంబంధులు ఎవరు? సాతాను సంబంధులు ఎవరు? అర్థం అవ్వాలంటే వారి ఫలం గింజ బయటకు రావాలి. గింజ బయటకు వస్తే వాళ్ళ క్యారెక్టర్ ఏదో ఒక రోజున బయటపడదా? ఏమండి, మత్తయి సువార్త 10 అధ్యాయంలో 26 వరకు మీరు చూస్తే యేసుక్రీస్తు వారు చెప్తాడు,
కాబట్టి మీరు వారికి భయపడకుడి.
కాబట్టి మరుగైనది ఏదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏదియు తెలియబడకపోదు. నువ్వు ఎంత రహస్యంగా తప్పులు చేసినా, నువ్వు ఎంత రహస్యంగా బూతులు మాట్లాడినా, నువ్వు ఎంత రహస్యంగా అబద్ధాలు ఆడినా, నువ్వు ఎంత రహస్యంగా వ్యభిచారం చేసినా ఏదో ఒక రోజున బయటపడిద్దంటండి. రహస్యమైనది ఏదియు తెలియకుండా పోదు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, దేవుని పిల్లలారా, బయటపడుతుంది ఏదో ఒక రోజున. గింజ బయటకు వచ్చినప్పుడు నీ ఫలాల వలన నువ్వేంటనేది అర్థమైపోతుంది. ఇక్కడ మన భక్తులమే, భక్తిపరులమే, దేవుని సంబంధంలాగా యాక్టింగ్ చేయొచ్చు మనం. కానీ మనకి నోటి మాటలను బట్టి, మనకి క్యారెక్టర్ని బట్టి అర్థమవుతుంది నువ్వు దుష్టుని సంబంధివా దేవుని సంబంధివా అని.